Hello friends, welcome to MAA VILAAS KITCHEN. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మునక్కాయతోటి మనం పాటోళి కూర ఎలా చేయాలో చూద్దాం. మీలో ఎంతమందికి పాటోళి కూర తెలుసండి? తెలిసిన వాళ్ళు కామెంట్స్లో పెట్టండి. దీనికి ముందుగా ఒక 2 అవర్స్ బిఫోర్ మనం శనగపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత ములక్కాయల్ని ఇలా పొడుగ్గా తరుక్కొని వాటికి సరిపడా ఉప్పేసి ఉడికించుకోవాలి. అవి ఉడుకుతూ ఉండే లోపల మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఏదైతే ఉందో ఆ శనగపప్పును మిక్సీ జార్లో వేసుకొని, నేనైతే 4 మిరపకాయలు వేసానండి. ఒక కప్పు శనగపప్పు నానబెట్టాను ఒక ములక్కాయకి. మీరు వేసుకునే ములక్కాయలను బట్టి దాని ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. దీన్ని వడలపిండిలాగా రుబ్బుకోవాలి. మధ్యలో ములక్కాయలు ఎంత మటుకు ఉడికాయో చూసుకోవాలి. అది జస్ట్ ప్రెస్ చేస్తే మెత్తగా అయితే చాలు, మరీ మెత్తగా ఉడికితే విరిగిపోతాయి. అందుకని జస్ట్ అట్లా మనము ప్రెస్ చేయంగానే మనకి మెత్తగా అనిపిస్తే తీసేసేయాలి. చూడండి, ఈ స్టేజ్లో తీసేసేసి ఓ ప్లేట్లో పెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఆ ములక్కాయలు ఉడికిన నీళ్ళను కూడా మనం వేస్ట్ చేయకుండా దీంతో చారు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుందండి. దీనికి నూనె ఎక్కువే పడుతుందండి పాటోళి కూరకి, లేకపోతే అడుగంటినట్టు అయిపోతుంది. ఆ నూనె కాగిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనము రుబ్బి పెట్టుకున్న పిండి ఉంది కదా శనగపప్పుది, అది ఈ నూనెలో వేసేసి వేయించుకోవాలి. చూసారా ఎలా ముద్దగా వచ్చిందో వడల పిండిలాగా. ఈ విధంగా రుబ్బుకోవాలండి. పల్చగా అయిన కొద్దీ ఏమవుతుందంటే మనకి వేగడానికి చాలా టైం పట్టేస్తుంది. ఇలా రుబ్బుకుంటే ఏమవుతుందంటే మనకి ఎక్కువ టైం పట్టదు. ఇది ఇలా పొడి పొడిగా వచ్చేదాకా మనం వేయించుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో అడుగంటకుండా. మీకు ఏమైనా కొంచెం అడుగంటినట్టు ఏమైనా అనిపించిందంటే మళ్ళా పైన కొంచెం నూనె కూడా పోసుకోవచ్చు. మనం నూనె పోసుకొని ఇలా పొడి పొడిగా అయ్యేదాకా వేయించుకోవాలి దీన్ని. చూసారు కదా ఎలా పొడి పొడిగా అయిపోయిందో మొత్తం. ఇప్పుడు తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న ములక్కాళ్ళ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని బాగా ఒక 2-3 మినిట్స్ కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని కొంతసేపు మూత పెట్టేసి ఉంచాలి. 3 to 4 minutes దాకా ఇలా మూత పెట్టేస్తే ఆ ములక్కాడల ఫ్లేవర్ అంతా కూడా ఆ పిండికి అంటుకొని ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇదిగో రెడీ అయిపోయింది ములక్కాయ కూర, మనకి పాఠోళి కూర రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆ పొడిని కలుపుకొని ఆ ములక్కాయ గుజ్జుని తీసుకొని ఆ అన్నంలో కలుపుకొని తింటే ఆహా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఈ కూర నచ్చిందా అండి మీకు? ఓ లైక్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.